ప్రకటిస్తున్నాం. న్యూ కేటగిరీ విభాగంలో మొత్తము పది జతలు పాల్గొన్నాయి. ఇందులో విజేతలైనటువంటి ఒంగోలు జాతి పశు పోషకులు మొదటి బహుమతి సాధించిన వారు బి లక్ష్మణ గారు, కైరవాడి గ్రామం, గోనెగండ్ల మండల్, కర్నూలు జిల్లా వారు నాలుగు వేల రెండు వందల మూడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇక రెండవ స్థానాన్ని పి సతీష్ కుమార్ రెడ్డి, పచర్ల గ్రామం, రాజోలి మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వారు నాలుగు వేల ఒక్క నూట నలభై ఏడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. మూడవ స్థానాన్ని చిన్నగిడ్డ నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా వారు నాలుగు వేల ఒక నూట నలభై అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక నాలుగవ స్థానాన్ని చల్లా వెంకటహారిక, ఎనుకొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని డాక్టర్ రషీద్ గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలము, నారాయణపేట జిల్లా, తెలంగాణ వారు మూడు వేల ఐదు వందల పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా కమ్మాయుడు చక్రవర్తి గౌడు, శనగపల్లె గ్రామం, ఇటికాల మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వారు మూడు వేల నాలుగు వందల పదకొండు అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. మిగతా నలుగురు కన్సోలేషన్కు అందుబాటులో ఉన్నారు. అందరూ ఈ జత, ఇది షో జత ఉంది గ్రామాన్ని. ఈ జత తదనంతరము ఒక ఇరవై ఐదు నిమిషాల్లో బహుమతి కార్యక్రమం ఉంటుంది. దేవస్థానం దగ్గర, రామారావు గుడి దగ్గర పొద్దున డ్రా తీసిన కాడ, జెండారుగు కాడ బహుమతి కార్యక్రమం ఉంటుంది. దాతలు, గ్రామ ప్రజలు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు అందరూ బహుమతి కార్యక్రమంలో పాల్గొని విజేతలను కరతాళ జోరున సాగనంపాల్సిందిగా అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జత యజమాని ఈడిగ నాగేంద్ర గౌడ్ గారు, అంబారపు అంటే ఈడ. ఈడి.